ఈ నడమ ఎందుకో గాని పోలీసోళ్లకు లాయర్లకు నడమ ఎసొంటి గడ్డి ఏకున్నా బగ్గుమని మండుతుంది కదా మంట. దేశమంతా అట్లనే ఉంది. అంతటి ముచ్చటేమో గాని కర్నూలు కోర్టు కాడ జరిగిన పంచాయత్ చూడు. ఇగో కోర్టు హాల్లోకి వెళ్ళి నిందితుని న్యాయమూర్తి న్యాయవాదులంతా చూస్తుండగానే గల్లా పట్టి గుంజుకపోయారు ఈ పోలీసోళ్ళు. ఇద్దరు ఎస్ఐలు ఒక కానిస్టేబుల్ అట. అయితే దొంగసాటుగా గంజాయి సాగు చేసిండన్న కేసులా ఈ శివయ్య అనట ఆయన మీద కేసు ఫైల్ చేసిరట పోలీసోళ్ళు. అరెస్ట్ చేద్దామని చూస్తుంటే పోలీసోళ్ళు కొడతారన్న భయానికో ఏందో గాని పోలీసోళ్ళు అరెస్ట్ చేసే ముందే కోర్టుకు సరెండర్ అయిండట. ఆగో పోలీస్ టౌన్కి వచ్చి లొంగిపోకుండా డైరెక్ట్ కోర్టు ముంగట ఎట్లా లొంగిపోతాడు వీడు అని పత్తికొండ ఆస్పరి ఎస్ఐలు ఇద్దరు కలిసి ఓ కానిస్టేబుల్తో పాటు కోర్టుకు వచ్చి అందరి ముంగట ఇట్లా గుంజుకపోయి జీపేకిచ్చి తీసుకుపోయిర్రు. పోలీసులను లెక్క చేయకుండా పోయిండని ఈగో హట్ అయినట్టుంది సార్లకు. అయితే ఇట్లా చేసుడు కోర్టు విధులను ఆటంకపరచుడే కాకుండా కోర్టును అవమానపరచుడే అవుతుంది కదా అని కర్నూలులో వకీళ్ళంతా కలిసి జంగులేపి రోడ్డెక్కి రాస్తారోకో చేసిర్రు ఇట్లా. ఆ ఇద్దరు ఎస్ఐల మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, కేసు బుక్ చేయాలని డిమాండ్ చేసిర్రు. సరే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, మీరైతే కేసు రాసిర్రు సామి అని నచ్చ చెప్తే అప్పుడు చల్లబడ్డరు.